Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. పూజ్య గురుదేవులకు, గురుమాతకు, యుగ పురుషులు vivekananda స్వామి వారికి నమస్సులు. శారదామాతకు అమ్మవారిని చూడ్డానికి వస్తూ ఉన్న ఒక బాలికకు మధ్య జరిగిన అద్భుతమైన అమృతమయమైన సంభాషణ ఇప్పుడు విందాం. ఒకసారి మాతృదేవి జయరాం బాటి బయలుదేరుతున్నారు. అప్పుడప్పుడు ఆమె వద్దకు వచ్చే ఒక బాలిక ఆ సమయంలో అక్కడికొచ్చింది. మాతృదేవి ఆ బాలికను ఇలా అడిగారు, అమ్మాయి, చాలా రోజుల నుంచి నన్ను చూడ్డానికి నువ్వు వస్తున్నావు కదా, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా? అప్పుడు బాలిక, అవును, నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను అంటూ సమాధానం చెప్పింది. ఎంతగానో అంటే ఎంత? ఆ చిన్నారి తన చేతులను చాచగలిగినంత చాచి ఇంత అని చెప్పింది. సరే, నేను ఇక్కడ లేకుండా జయరాంబాటికి వెళ్ళిపోయినా నువ్వు నన్ను ప్రేమిస్తావా అని అడిగారు శారదాదేవి. అవును, మీరు వెళ్ళిపోయినా ఎప్పటిలా మిమ్మల్ని ప్రేమిస్తాను, మిమ్మల్ని మర్చిపోను అన్నది ఆ బాలిక. అదెలా నాకు తెలుస్తుంది అన్నది అమ్మ. దాన్ని ఎలా తెలుపగలను అన్నది బాలిక. దానికి ఒక దారి ఉంది. నీ ఇంట్లోని అందరినీ ప్రేమించావంటే నన్ను ప్రేమించినట్లే అన్నారు శారదామాత. సరే, అందరినీ అలాగే ప్రేమిస్తాను అన్నదా బాలిక. అమ్మ మంచిది, అందరినీ సమానంగా ప్రేమించాలి. ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా ప్రేమించకూడదు. అందరి పట్ల నీ ప్రేమ సమంగా ఉండాలి అన్నారు. అందరినీ సమానంగా ఎలా ప్రేమించగలను అని అడిగిందా బాలిక. దానికి ఒక దారుంది. నువ్వు ప్రేమించే వారి నుండి ఏది ఆశించకు, వారిని ఏది కోరవద్దు. నువ్వు ఏదైనా కోరావనుకో, కొందరు ఎక్కువ ఇవ్వచ్చు, కొందరు తక్కువ ఇవ్వచ్చు. ఎక్కువ ఇచ్చిన వారిని ఎక్కువగాను, తక్కువ ఇచ్చిన వారిని తక్కువగాను ప్రేమించవలసి వస్తుంది. కనుక నీ ప్రేమ అందరి పట్ల సమానంగా ఉండదు. కాబట్టి నువ్వు ప్రేమించే వారి నుండి ఏది ఆశించవద్దు. అలా చేసినప్పుడు నువ్వు అందరినీ సమానంగా ప్రేమించగలుగుతావు అంటూ ఆ బాలికకు సన్మార్గబోధ చేశారు మాతృమూర్తి. ఎంత అద్భుతమైన మార్గం! తనను ప్రేమించాలంటే చుట్టూ ఉన్న వారి పట్ల అభిమానంతో మెలగాలి అని ఎంత సున్నితంగా తెలిపారు మాతృదేవి. దీన్ని మనం ఆచరించగలిగినప్పుడే ఆమెను గురించి చింతన చేస్తున్నామని చెప్పడంలో అర్థం ఉంటుంది. పవిత్రత, ప్రేమ స్వరూపిణి అయిన మాతృదేవి గురించి చింతన చేస్తున్నామని ఇతరులను ప్రేమించడం ద్వారా మనం వ్యక్తం చేయాలి.
ఒకరోజు ఓ భక్తురాలు మాతృదేవి ఛాయాచిత్రం ఒకటి తెచ్చారు. అది ఎలా ఉందో తెలుసుకోవడానికి మాతృదేవికి ఇచ్చారు. రెండు చేతులు చాపి మాతృదేవి దాన్ని తీసుకొని భయభక్తులతో తమ తల మీద ఉంచుకున్నారు. ఆ దృశ్యం చూసి అందరూ నవ్వారు. ఛాయాచిత్రాన్ని తిరిగి ఇచ్చాక ఒక భక్తురాలు మాతృదేవిని ఇలా అడిగింది, అమ్మా, అది ఎవరి ఛాయాచిత్రం? శారదాదేవి అది నాదే అని అన్నారు. ఆ జవాబు విని ఆ భక్తురాలు మరలా నవ్వసాగింది. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగారు అమ్మ. భక్తురాలు, అది మీ ఛాయాచిత్రమైనప్పుడు ఎందుకు తల మీద ఉంచుకున్నారు అని అడిగింది. ఆ ప్రశ్న విని మాతృదేవి కూడా నవ్వి, ఎందుకా, ఇందులోనూ గురుదేవులే ఉన్నారు అని బదులిచ్చారు. శారదామాతకు నమస్సులు.